హాయ్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే నేను ఒక వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఓకే, మరి ఈ వీడియో విశేషాలు ఏంటి, అది ఎక్కడుంది, ఏ టెంపుల్ గురించి నేను చెప్పబోతున్నాను, అది ఏ ఊర్లో ఉంది, ఏ డిస్టిక్లో ఉంది, అవన్నీ మనం తెలుసుకునే పోయే ముందర మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఫస్ట్ వెళ్ళి వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయటంతో నా నోటిఫికేషన్స్ అన్నీ మీ ఫోన్కి వస్తాయి. ఓకే, మరి ఆ టెంపుల్ విషయాల్లోకి వెళ్ళే ముందర ఇది మన Telangana రాష్ట్రంలో ఎక్కడ ఉందంటే Sangareddy జిల్లా అయిన మెదక్ వెళ్ళే రూట్లో andol అనే ఊర్లో ఉందన్నమాట. అది చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అన్నమాట. వచ్చేసి అక్కడ ఉన్న స్వామి పేరైతే శ్రీ రంగనాథ స్వామి ఆలయం అన్నమాట. అది చాలా ఓల్డెస్ట్ టెంపుల్, దాదాపు 15th సెంచరీలో దాన్ని నిర్మించారనమాట. ఆ విషయాలన్నీ మనం తెలుసుకుందాము. ఇప్పుడు దాదాపు ఒక్క 2 సెకండ్స్ ఉంటే మనం గుడి దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు గుడి బయట అయితే ఇలాంటి శిల్పాలు ఉన్నాయన్నమాట. మనం ఇదే రోడ్డుకు దగ్గరగా ఉంటుంది. ఒక చెరువు వచ్చిన తర్వాత దానికి లెఫ్ట్ రైట్ సైడ్లోనే కొంచెం లోపలికి వెళ్తే ఇదే అన్నమాట. ఇది రంగనాథ స్వామి దేవాలయము, చాలా బాగుంది. ఇది ఏకశిలా విగ్రహం అన్నమాట. చాలా బాగుంది టెంపుల్ కూడా. చూడటానికి చిన్న టెంపుల్ కాదు ఇది, ఒకప్పుడు చాలా పెద్ద టెంపుల్ అన్నమాట ఈ రంగనాథ స్వామి టెంపుల్. ఇది వచ్చేసి దాదాపు 4 ఎకరాల్లో ఉంది. ఇప్పుడైతే జస్ట్ ఒక మామూలు గుడి మనం ఎలా నిర్మిస్తామో అలా ఉందన్నమాట. మనం లోపలికి వెళ్తాము, వెళ్ళి స్వామివారి దర్శనం అవన్నీ చేసుకుందాము.
మనము ఎక్కడ టెంపుల్స్లోకి వెళ్తే కనుక, మన విష్ణు ఆలయాలకు వెళ్తే ఫస్ట్ ద్వారానికి జయ విజయులు ఉంటారు. ఇక్కడ మాత్రం ఈ టెంపుల్లో వచ్చేసి ఒకవైపు నారద మహర్షి ఉన్నారు, ఒక పక్క తుంబురు మహర్షి గారు ఉన్నారు. ఇది నేను ఎక్కడ ఏ టెంపుల్స్లలో చూడలేదు. ఇది మాత్రం చాలా నాకు ఆశ్చర్యం వేసింది. సరే దర్శనానికి వెళ్దాం పదండి.
Telangana రాష్ట్రంలోని ప్రాచీనమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి ఇది. Sangareddy జిల్లాలో ఉన్న రంగనాథ ఆలయం ఒకటనమాట. ఇది వందల ఏళ్ళ చరిత్ర ఉన్న ఈ ఆలయంలో స్వామివారు ఎలా ఉంటారంటే నాగేంద్రుడి పైన శయన భంగిమలో కొలువు తీరి ఉన్న స్వామివారు ఒక ఆలయం అన్నమాట. ఒకప్పుడు చాలా ఎత్తైన గోపురాలు, చక్కని శిల్పకళలతో కొలువు తీరిన ఒక పుణ్యక్షేత్రం అన్నమాట. ఇది స్థల పురాణం వచ్చేసేసి జగన్నాట సూత్రధారి అయిన విష్ణుమూర్తి త్రేతాయుగంలో భక్తుల కోసం భూమి మీదకి వచ్చాడట. మొదటగా అయోధ్యకు వచ్చాడట. ఆ తర్వాత రెండవది కావేరీ నదీ తీరంలో ఉన్న శ్రీరంగంకు, ఆ తర్వాత ఆండాలపురానికి వచ్చారని అక్కడి వారు చెబుతూ ఉన్నారు. కాలక్రమేణా ఆండాలపురంను అందాలపురంగాను, ఆ తర్వాత అందవోలు అని, చివరికి ఆందోలుగా ఇప్పుడు పిలువబడుచున్నది ఆ గ్రామం. ఈ ఆలయం 15వ శతాబ్దం కాలం నాటి ఆలయం అన్నమాట. ఈ ఆలయానికి ఎవరు కట్టించారు అంటే కల్పగూడును పాలించిన శౌర్యరామినేయుడు అనే రాజు అప్పట్లో కట్టించారట. ఈ ఆలయంలోని విగ్రహం శ్రీరంగం నుంచి రంగనాథ స్వామి విగ్రహాన్ని చేయించి ఈ ఆలయంలో ప్రతిష్ఠించారట. కదా. ఇది గర్భగుడిలోని శిలాశాసనం అన్నమాట. అక్కడ దొరికిన శిలాశాసనాన్ని ఇక్కడ వీళ్ళు ఈ వాల్కి ఇలా అమర్చారు, అందరికీ కనిపించేలాగా శిలాశాసనాన్ని. మరలా 18వ శతాబ్దంలో ఆందోల్ని పాలించిన శంకరమ్మ అనే రాణి ఈ ఆలయాన్ని చాలా అభివృద్ధి చేశారంట. సాధారణంగా ఏ ఆలయాల్లో అయినా ఉత్సవ విగ్రహాలు గర్భగుడిలో కొలువు తీరిన స్వామివారిని పోలి ఉంటాయి కదా, కానీ ఇక్కడ మాత్రం శ్రీకృష్ణుడు వారు రుక్మిణి సత్యభామ సహితుడై దర్శనమిస్తారన్నమాట. అవే ఈ గుళ్ళో ఉన్న ప్రత్యేకత అన్నమాట. ఉత్సవ విగ్రహాలకు ఒక ప్రత్యేకత అన్నమాట. ఇది హైదరాబాద్ నుంచి 170 కిలోమీటర్ దూరంలో ఉంది. చూసారు కదండి శ్రీ రంగనాథ స్వామి ఆలయం టెంపుల్ ఎంత బాగుందో, దాని విశిష్టత మాత్రం, అలాగే చరిత్ర కూడా చాలా బాగుంది కదా. అలాగే చాలా అందంగా ఉంది టెంపుల్ కూడా. ఇలాంటి వీడియోస్ని మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Like చేయండి, comment చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడాలంటే మీరు పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే ఈ నోటిఫికేషన్స్ అన్నీ మీ ఫోన్కి వస్తాయి. ఎప్పుడూ అందరినీ సదా ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ నేను మరి ఒక టెంపుల్ వీడియోతో నేను మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.